శ్రీ గురుభ్యమహ మహాగణాత సినిమ శివాజీ గురు జన్మహ శ్రీ కామేశ్వరి జన్మహ నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మేషంలో శుక్రుడు మిథునంలో రవి బుధ గురువులు సింహంలో కొజుకేతువులు కుంభంలో రాహు మీనంలో శని అలాగే చంద్రుడు మేషం వృషభం మిథున్ రాసుల్లో సంచారం కర్కాటక రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరించడం లేదు ఇంటా బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏర్పడతాయి వెళ్తే చెడు ఎదురు వచ్చినట్టుగా ఉంటుంది వ్యవహారం అయితే అష్టమంలో రాహు అంత బలంగా లేరు అయితే భాగ్యంలో శని బాగున్నారు దశమంలో శుక్రుడు కూడా వీళ్ళు బలంగా ఉన్నారు కెరియర్ పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది లాభాలు బాగుంటాయి కష్టే ఫలి అన్నట్టుగా మీ కష్టాన్ని తగిన ప్రతిఫలం ఉంటుంది ఇంట్లో పేరు ప్రఖ్యాతలు అంతగా లేకపోతే బయట మటికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారంలో ఎటువంటి సంకోచం లేకుండా మీ ప్రయత్నం మీరు చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అదేవిధంగా భూమి సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు గవర్నమెంట్ సంబంధించిన జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన విషయ వ్యవహారాలు కోర్టు వ్యవహారాలు మీకు సానుకూలపడతాయి రాజకీయ నాయకులకు ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు రావాల్సిన పదవి ఏదైతే ఉందో అది వచ్చే అవకాశం గోచరిస్తోంది సినిమా సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి సినిమా ఫీల్డ్ ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి టెక్నీషియన్స్కి ఈ వారం బాగుందని చెప్పవచ్చు అయితే కష్టాన్ని తగిన ప్రతిఫలం వీరికి ఎక్కువగా ఉండదు ఒక పది రూపాయలు కష్టపడితే తొమ్మిది రూపాయలు రావడం అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఏదేమైనా సరే పని ఉంది చక్కగా ఉంది ఉద్యోగం చేసుకుందాం పని చేసుకుందనే భావనలోనే ఉంటారు కాబట్టి ఇటువంటి విశ్వ ఇబ్బంది లేదు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా కొంత సానుకూల పరిస్థితి గోచరిస్తుంది ఉద్యోగం లభించే అవకాశం ఉంది ఎవరైతే విదేశాలకు వెళ్ళి ప్రయత్నం చేసుకోవాల్సి ఉన్నారో విదేశాలకు ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి అవకాశాలు కలిసి వస్తాయి ఈ రాష్ట్రం మించిన విద్యార్థి విద్యార్థులకు సానుకూల పరిస్థితి గోచరిస్తుంది విద్యా అవకాశాలు కలిసి వస్తాయి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశం వస్తుంది సీటు విషయంలో యూనివర్సిటీ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా వైద్య ఉత్పత్తి ఉన్నవారు అలాగే సాఫ్ట్వేర్ రంగంలో వారు జాగ్రత్తలు తీసుకోవాలి బ్యూటిషియన్స్ కావచ్చు టెక్నీషియన్స్ ఫ్యాషన్ డిజైనింగ్ వీరికి రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది చెప్పచ్చు సినిమా రంగానికి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం వీరికి బాగుంది అలాగే ట్రావెల్ ఏజెన్స్కి చక్కగా ఉంది ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ వారికి బాగుందని చెప్పొచ్చు అయితే విద్యార్థిని విద్యార్థులు విదేశాల్లో చదువుకునేటప్పుడు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఇటు ఫ్రెండ్స్ సర్కిల్స్ కావచ్చు అటు మేరే కుటుంబ సభ్యులు కావచ్చు ఎవరైనా సరే కొంచెం ఇబ్బంది పెట్టే రకంగా గోచరిస్తోంది వాటి విషయంలో జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళండి మంచి బద్దాలు సంప్రాప్తిస్తాయి అలాగే విదేశాల్లో ఉన్నవారు మంచి ఉద్యోగం లభిస్తుంది గ్రీన్ కార్డ్ వీసా విషయంలో ఎటువంటి సంకోచం లేదు వీసా వచ్చే అవకాశం గోచరిస్తోంది ఈ రాశిలో నిమిషం స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపారపరంగా అంత అనుకూలంగా లేదు వచ్చిన అవకాశాలు సద్వినియోగపరచుకోవాలి ఎందుకంటే కుజకేతువుల వల్ల అన్ని రాశుల వారికి ఏదో రకంగా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ప్రతి రాశి వారికి కొన్ని జాగ్రత్తలు అన్నది చెప్పడం జరుగుతోంది ఇది సూచిక మాత్రమే ఏదైనా ఉంటే పరమేశ్వరం అనుగ్రహం మీ పని మీరు చేయండి తర్వాత ఆ ఫలితాలని భగవంతుడే మీకు అందిస్తాడు కాబట్టి ఈ రాశిలో నిమించిన స్త్రీలు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి కుటుంబ పరంగా కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది సంతానం మటుకి అభివృద్ధి బాగుంటుంది ఆరోగ్యం మట్లు జాగ్రత్తలు తీసుకోండి అంతే వివాహం కాని వారికి మంచి సంబంధం గురుతుంది వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు వచ్చిన సంబంధం జాతిక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నిమిష ఒత్తిడితో దీపారాధన చేయడం అలాగే బుధవారం నాడు గణపతికి గరికతో పూజ చేయడం చెప్పదగినది ద్వితీయంలో కేతువు కేతుకు అధిష్టాన అయిన గణపతికి ఎంత చక్కగా పూజ చేసుకుంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా కొన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి వచ్చే సంఖ్య నాలుగు కలిసి వచ్చే రంగు ఎల్లో ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం నాన్నగం వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి